ఈ దినాన మనమందరము కూడా సగటు భారతీయులముగా దైవభక్తిని, దేశభక్తిని గుండెల్లో సమపాలలో నింపుకున్న నిజ క్రైస్తవులముగా దేవునికి భయపడుతూ, దేశమును ప్రేమిస్తూ, వాక్యమునకు లోబడుతూ, చట్టములను గౌరవిస్తూ, దేవునివి దేవునికి, కైసరివి కైసరికి చెల్లించాలి అనే ఆజ్ఞను శిరసావహిస్తూ ఈ దేశము యొక్క సర్వతోముఖాభివృద్ధిలో నమ్మకమైన భాగస్వామ్యాన్ని కలిగి ఉంటూ కలలో కూడా దేశముకు నష్టము చేసే ఏ చర్యను అంగీకరించక అణువణువున దేశ క్షేమము కొరకై, అభివృద్ధి కొరకై పరితపిస్తూ, పరిశ్రమిస్తూ ప్రపంచములో భారతదేశం సూపర్ పవర్గా ఉండాలి అనే ప్రార్థనలతో రేయింబవలు కడుపు కట్టుకుని కన్నీరుగార్చి మోకాళ్ళ మీద మొర్ర పెడుతున్నటువంటి బాధ్యత గల క్రైస్తవులముగా మరో అద్భుతమైన, ఆనందకరమైన, గర్వకారణమైన రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రభు చూపిన కృపలకై ప్రభువుని స్తుతిస్తూ, ఈ త్యాగధనులందరినీ స్మరిస్తూ, వారి స్మృతులు చెరగనివని, అవి చిరస్మరణీయమని, అవి ఎంతో గౌరవాన్ని పొందతగినవని వారికి సవినయంగా గౌరవాన్ని ఆపాదిస్తూ, ఇట్టి త్యాగశీలుల, మేధావుల నిస్వార్థ ప్రయాస ఫలితమే ఈనాటి ఈ ఆనందకర సగర్వ భారతమని వారిని బట్టి సంతోషిస్తూ యావన్ మందికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం ఐఎఫ్జే పక్షంగా. యవన బిడ్డలు కూడా చాలా మంది ఉన్నారు కనుక ఆ పదాలన్నీ గుర్తుంటాయో లేవోనని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన ఆవిష్కృతమైనటువంటి సుందర భారతం యొక్క సంపూర్ణ నామం మీలో అందరికీ గుర్తుందో లేదో, ఎలాంటి రాజ్యముగా అవతరించినదంటే ఈ పదాలు జ్ఞాపకం చేసుకోవటం సగటు భారతీయునిగా నేను ఎంతగానో అతిశయిస్తున్న మాటలు. సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా ఈ దినం భారతదేశం ఆవిష్కృతమైంది. అట్లా చప్పిడి చప్పిడి కొట్టకూడదు, కొడితే మంచి మానిపడే. అదో క్రికెట్లో షాట్ కొడుతున్నా, సినిమాలో డ్యాన్స్ ఎత్తున కొట్టిన పనికి మనిషి చప్పట్లు కాదు కొట్టాల్సింది. దేశం సార్ ఇది. ప్రపంచ యవనికపైన సగర్వంగా రెపరెపలాడుతున్నటువంటి త్రివర్ణ పతాకాంకన ఉన్నటువంటి గౌరవం పెరిగేలా గొట్టాలు కొడితే ఏమిటా చప్పిడి చప్పట్లు మీరు?
Praise the Lord, hallelujah. భారతదేశము కేవలం ఒక స్వతంత్ర రాజ్యము మాత్రమే కాదు, కేవలం ఒక స్వతంత్ర రాజ్యమే కాదు, ఇది సర్వసత్తాక రాజ్యం. ఇది ఇది సామ్యవాద భావజాలము కలిగిన, లౌకికవాద పునాదులు కలిగిన, ప్రజాస్వామ్య స్వేచ్ఛ కలిగిన ఒక గణతంత్రమైన రాజ్యం. దీనికి భిన్నంగా చేసే ఎవడి తంత్రము ఫలించదు. తిప్పికొట్టే సర్వశక్తి కలిగిన ఒక అద్భుతమైనటువంటి భారతదేశం అని మీకు మనవి చేస్తున్నాను. ఇంత అద్భుతమైనటువంటి భారత రాజ్యంలో మనము మూల పురుషులకు చెందిన వారముగా, ఆరంభము నుండి దేశములో పుట్టి పెరిగిన వారముగా, తాతల ముత్తాతల ముత్తాతల కానుంచి ఈ దేశపు మూలాలు కలిగిన వారముగా, నిలువెల్లగా భారతీయ రక్తం ప్రవహిస్తున్న స్వచ్ఛమైన క్రైస్తవులముగా చలామణి కావడానికి, బ్రతకడానికి ప్రభు అనుగ్రహించిన కృపను బట్టి ఎంతగానో అతిశయిస్తూ దేవుని మహింపరుస్తూ ఉన్నాను. సంతోషంగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓసారి పశ్చిమ దేశాలలో ఓ ప్రాంతానికి వెళ్ళే అవకాశం వచ్చినప్పుడు ఆ వెస్ట్రన్ కంట్రీస్ చెందిన ఒక దైవజనుడు నన్ను అడిగారు, మీరు మంచి క్రైస్తవులు కదా అని అడిగారు. అఫ్ కోర్స్ ఎస్. మరి భారతదేశంలో పుట్టి పెరిగినందుకు భారతీయునిగా మీరు ఆనందిస్తారా, లేక క్రైస్తవ దేశంలో పుట్టుండాల్సింది అనే ఫీలింగ్ మీకు ఉండిద్దా అని అడిగారు. నీలాంటి వాళ్ళు ఇంకా లక్ష మంది ట్రై చేసిన ఫీలింగ్ నాకు రాదని చెప్పాను. ఎందుకు అని అడిగాడు. నేను చెప్పాను, మీది నిన్నగాక మొన్న పుట్టిన దేశం, మాది వేల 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 ఏండ్ల సంవత్సరాలుగా సగర్వంగా రెపరెపలాడుతున్నటువంటి ఘనమైనటువంటి వారసత్వ సంపద కలిగిన దేశం. అంతేనా? నిన్నగాక మొన్న మీకు యేసు ప్రభు తెలిసాడు. మాకు మొదటి శతాబ్దంలోనే ఉన్న పన్నెండు మందిలో ఒకరిని అపోస్తలుని మా దేశానికి దేవుడు పంపి, అప్పటికి రెండు వందల పదహారు లేకపోవచ్చు, నూట యాభై అయినా కనీసంగా ఉన్నాయి. నూట యాభై దేశాలలో కేవలం పదకొండు మందిని పంపాల్సి వస్తే ఏం చేశాడు ఆయన? సుమారు నూట ముప్పై ఎనిమిది దేశాలని పక్కన పెట్టి మా దేశానికి ఒక అపోస్తులను పంపి మా దేశం మీద దేవునికి ఎంత ప్రేమ ఉన్నదో, మనసులో ఎంత స్థానమో నిరూపించాడు. భారతదేశానికి యేసు దేవుడని తెలిసాక, రక్షణ స్వీకరించాక, కేరళలో తోమా గారి చేత మొట్టమొదటి బాప్తిస్మాలు పొందిన కాలానికి ప్రపంచ పట్టములు అమెరికా పుట్టలేదురా, నిన్నగాక మొన్న పుట్టింది అది. అంటే ఎవడు ఎక్కువ డబ్బులు సంపాదించాడు సూపరా, పెద్దోడు పెద్దోడే యేసు రక్తం ఇచ్చి. మీరు మాట్లాడరే. ఓ పిల్లోడు చదువుకున్నాడు, పది రూపాయలు సంపాదించాడు, పోని వెయ్యి రూపాయలు సంపాదించి, పోని లక్ష రూపాయలు. కాబట్టి అతని ముందు అమ్మా బాబులు ఏమీ కానువలు అవుతారా?
అవుతారు అనుకుంటే అది వాడి మూర్ఖత్వం, బుద్ధిహీనత, టెంపర్తనం, నడిమంత్రపు సిరి, పాపిష్టి బుద్ధి, ఇవన్నీ నశిస్తాయి. తల్లిదండ్రుల రేంజ్ వాళ్ళకు ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పొచ్చు. మాట్లాడరే మీరు? హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, నేను మీకు చేయించిన మనవి ఏమిటంటే, ఈ దేశం వేల ఏండ్ల నుండి ఉన్న దేశమే కాదు, వేల ఏండ్లుగా క్రీస్తును ఆరాధిస్తున్న దేశం. బైబిల్ గ్రంథములో తూర్పు దేశాలకున్న ఘనతను గురించి రాస్తూ రాజుల మొదటి గ్రంథము నాలుగు ముప్పైలో సొలొమోను జ్ఞానాన్ని తోచడానికి కొలబద్ద మరొకటి లేదు, అది తూర్పు దేశముల జ్ఞానముల కన్నా జ్ఞానము కలది, మంచు కన్నా తెల్లనిది. ఇలాంటి చూసేవా చల్లనిది. పోలిక చెప్పాలంటే మాధుర్యం అంటే తేనె దగ్గరికి వెళ్ళాలి, తెలుపు అంటే పాల దగ్గరికి పోవాలి, చల్లదనం అంటే మంచు దగ్గరికి పోవాలి, జ్ఞానం అంటే తూర్పు దేశాల దగ్గరికి వెళ్ళాలి. అతని జ్ఞానమును తూర్పు దేశాల జ్ఞానంతో పోల్చి వాళ్ళకన్నా ఎక్కువ సంపాదించాడు రా బాబు అన్నారు. ఆ ఒక్క వ్యక్తికి ఆ ఘనత దక్కింది. మరొకసారి సర్వ ప్రజానీకానికి సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యమైనటువంటి ప్రియ భారతదేశం యొక్క రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక, భారతదేశమును వర్ధిల్ల చేయునుగాక, శిఖర సమానమైన స్థలం నిలుపునుగాక, అగ్రరాజ్యముగా భాసింపజేయునుగాక, ఎన్నింటిలోనో ముందున్న మన దేశం అన్నింటా ముందుండునుగాక. అందుకై అలుపెరగని ప్రార్థనలు, పోరాటములు, కన్నీళ్లతో మనము చేయుదుముగాక. మన యుద్ధ రంగము ప్రార్థన గదియే, మన ఆయుధములన్నీ ఆత్మ సంబంధమైనవే, మరో పేరు మీద రోడ్డెక్కే పనే లేదని, తిరుగుబాటు మన పంధా కాదని, విమర్శ మన ఆయుధం కాదని, కన్నీరే ఉపవాసాలే ప్రార్థనలే మన విధానాలని, సహనమే మన అభిమతమని, ప్రేమను పంచుటకే బతికి ఉన్నామని, ఈ క్రమములో చంపబడిన సంతోషమేనని ప్రకటిస్తూ దేవుని పేరిట దేశమునకు శుభాకాంక్షలు ప్రకటిస్తూ ఉన్నది ఐఎఫ్జే. ఏమండి, పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి ఈ దేశమునకు సంపూర్ణంగా స్వాతంత్రము దఖలు పడినా మన పరిపాలన మనది, మన నిర్ణయాలు మనవి, మన మీద పెత్తనం మందే, ఆడేవుడిదో తెచ్చుకునే కర్మ మనకి లేదని పాత పాపిష్టి అంటగట్టిన రుద్దబడిన పాపిష్టి పెత్తనాల్ని సంపూర్ణంగా వదిలించుకొని ఎవడు ఏలు పెట్టద్దో తలదొరచొద్దు, మాది మేము చేసుకుంటాం పరిపాలన అని ప్రపంచానికి గట్టిగా కిక్కిచ్చిన రోజు ఈ రోజు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంత బట్టి లాగిదన్ని పరమేశ్వర ఇప్పటికీ ఎవడో ఒకడు మన నిర్ణయాల్లో వేలు పెడదామని, ఏమండి, మనలో తలదొరుతామని ట్రై చేసి ఈ డెబ్బై ఐదు డెబ్బై రెండుగా తన్నులు తింటానే ఉన్నారు. మాడు పగిలింది ఒక్కొక్కడికి, ఇంకా ట్రై చేసేవాడికి ఈ పగులుద్ది. ఈ దేశంలోకి ఎవడు జ్వరపట్టడానికి కానీ తెలివి చూపించడానికి ప్రయత్నాలు చేయటానికి లేదు. మా పరిపాలన మేము చేసుకోగలం, మా నిర్ణయాలు మేము చేసుకోగలం, మా అంతా మాకు ఆ కెపాసిటీ ఉంది. ఏదో వ్యాపారం చేసుకుంటారని చోటిస్తే ఇల్లు ఇష్టం రమ్మంటే ఇల్లు అంతా నాది అన్నట్టు జ్వరబడి ఆక్రమించి దోచుకుపోయి తిన్న చాలక మళ్ళీ ఇంకా రుద్దుతావా దాష్టేకం అని చెప్పేసి మనం వారిని తరిమేసి ఆ రెండు సంవత్సరాల గ్యాప్లో బూజు వదిలించుకొని మొత్తం మందే తయారు చేసుకొని సుమారు రెండు వందల పైగా సభ్యులు కలిగినటువంటి రాజ్యాంగ పరిషత్తులో మహనీయులు Ambedkar గారి సారథ్యములో అద్భుతముగా రూపొందించబడ్డ ఆశ్చర్యకరమైనటువంటి మొత్తం ఇన్ని వందల పేజీలోను చేతితోనే వ్రాసినటువంటి ఒక మహనీయ గ్రంథం రాజ్యాంగం. దాన్నే మారుద్దామంటే, దాన్నే అటు ఇటు చేద్దామంటేనే కడుపు బాధ కలిగి రోడ్డే కరిసి చచ్చే వాళ్ళం కాక ఉపవాసం నుండి కన్నీరు కార్చి ఏడుతున్నాం తప్ప అంతకన్నా మనం చేసింది ఏముంది? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రాజ్యాంగ పరిషత్తులో ఉన్న రెండు వందల పదహారు మందిలో ఎవరైనా అమాయకులా, ఎవరైనా చిన్నోళ్ళ, ఎవరైనా ఆశామాషిలా? దానికి చైర్మన్గా వహించినటువంటి పెద్ద ఆయన Ambedkar గారు, ఆయనకైనా చదువుకున్నోడు ఉన్నాడా? దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పరే మీరు? అసలు నన్ను ఒకడు అడిగాడు, నువ్వు ఎంత చదివావురా అని. Ambedkar గారి డిగ్రీలన్నీ చదువుతున్నా కూడా చాలనంత తక్కువ చదివానని చెప్పాను. Ambedkar గారి డిగ్రీలన్నీ చదవటానికి కంటతా పెట్టి గుర్తుపెట్టుకొని చెప్తా కూడా సరిపోనంత తక్కువ చదివాను నేను. అది ఆయన చదువు, ఆయన స్థాయి. పెద్దోళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఆలోచించి దుందుడుగా కాకుండా భాష, పద్ధతి, వ్యవహారం అన్నీ మంచిగా ఉంటే బాగుంటుందనేది నా యొక్క విన్నపం. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇప్పుడు మూర్ఖత్వం ఉండదు, మూర్ఖత్వం ఉండదు, మూర్ఖత్వం ఉండదు, సమంజసంగా ఉంటుంది. ఉదాహరణకి బ్రిటిష్ వాళ్ళ దొంగతనం ఇక చాలని తన్ని తరిమాం. బ్రిటిష్ వాళ్ళ దొరతనం మాకు అక్కర్లేదు చీపు అన్నాం. బ్రిటిష్ వాడు ఏలు పెట్టి తలకాయ పెట్టి ట్రై చేసే ప్రతి ప్రయత్నాన్ని తొక్కి అవతల పారేసాం. వాడు మళ్ళీ దొరపడకుండా ఇప్పుడు దాకా తిన్న చాలే, మళ్ళీ చూస్తే ఈ పగులుద్దని ఈ రోజుకి తన్ని తగలేసి ఆరేటానికి రెడీగా ఉన్నాం. అలాగని వాడు కట్టిన బ్రిడ్జీలు కూల్చుకుంటామా? వాటికంటే స్కూళ్ళు హాస్పిటల్ పడగొట్టుకుంటామా? ఎందుకని? అది ఆడు సొమ్ము కాదు, మందే. అడేం దోషి పెట్టల, ఎత్తుకుపోయింది కాడికి చాలు అవతల పోరా అన్నాం. స్తోత్రం చెప్పండి. వారి కష్టాన్ని గౌరవిస్తాం, వారి తెలివిని గౌరవిస్తాం, వారి దార్శనికతను గౌరవిస్తాం, వారి కట్టిన ముందు చూపుతో అన్నీ గౌరవిస్తాం. అడ్డగోలు పెత్తనాన్నే తన్ని తోసేసాం. ఇది ఆడు కట్టాడు కాబట్టి దీన్ని బాంబులు పెట్టి పేలుద్దాం.
ఇది వాళ్ళు కట్టారు కాబట్టి ఇది కూలగొడదాం, ఇది ఆయన రాశారు కాబట్టి మనం తీసి పక్కన పెడదాం, ఇలాంటి తిక్క భావనలు లేవు. ప్రభుకు స్తోత్రం, మీకు వందనాలు. చెప్పరా, మన దేశం సార్, మన రాజ్యం సార్, అది కూడా అల్లాటప్ప కాదు, సర్వసత్తాక రాజ్యముగా గణతంత్రముగా ఆవిష్కరించబడ్డ అద్భుతమైన దినం. ఇలాంటి దినాన వందల మందిముగా వేల మందిముగా కడుపు కట్టుకుని ఉపవాసం ఉండి మోకాళ్ళ మీద పడి కన్నీరు గార్చి మా దేశము సర్వతోముఖాభివృద్ధి కోరుకోవాలని ఆశించడం ఎంత ముదావహం, ఎంత ఆదర్శప్రాయం. ఈ తరాలు ఈ స్థాయి భక్తిని నేర్చుకోవాలని యవన తరాన్ని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి అద్భుతమైన దినాన, సగర్వంగా భారతీయ గుండె ఉప్పొంగుచున్న దినాన, భారత క్రైస్తవులముగా రాజ్యాంగ పీఠికలో కానీ, ముద్రించబడ్డ కరెన్సీ నోటు మీద కానీ క్రైస్తవులకు స్థానం ఉంది అనే ఆనందాన్ని సంతోషంగా మీకు పంచుకుంటూ, ఆరంభము నుండి రాజ్యాంగ ముసాయిదా మొదలుకొని, రాజ్యాంగ పీఠిక మొదలుకొని, కరెన్సీ నోటు ముద్రణ దాకా, నేటి ప్రభుత్వాల దాకా నమ్మకమైన, యోగ్యమైన, ప్రయోజనకరమైన భారత క్రైస్తవ ప్రాధాన్యతను, ప్రాతినిధ్యాన్ని స్మరించుకుంటూ ఈ పరంపర యుగాంతం వరకు ఉంటుందని ఆశపడుతూ ఈనాటి ప్రశస్తమైన సందర్భంలో కొన్ని మనవులు మీకు చేసుకునే ప్రయత్నం చేయాలని ఆశపడుతున్నాను. కృపగల దేవుని ఆత్మ సహాయము చేయునుగాక. సంతోషంగా ప్రభుకు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రభువు నాకు అనుగ్రహించిన ఒక ఆలోచనను మీతో పంచుకుంటున్నాను. బ్రిటిష్ వారి పెత్తనం ఉంది, బ్రిటిష్ వారి పాలన ఉంది, వారి పరిపాలన ఇక చాలే, అలవా మేము చూసుకుంటాం, మేము చేసుకుంటాం అని ఒక రాజ్యాంగ వ్యవస్థను మనం తయారు చేసుకున్నాం. ఆమేన్. అలాగే మానవ జీవితం మీద పాపం యొక్క ఏలుబడి చేసిన కాలం ఉంది, మరణం ఏలుబడి చేసిన కాలం ఉంది, ధర్మశాస్త్రపు కాడి నలిపేసిన కాలం ఉంది. ఇక చాలే, ఆత్మ సంబంధంగా మేము జీవితాన్ని ఆరంభిస్తామని యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రాణత్యాగం ఫలితముగా రక్తధారల పుణ్యమా అని ఈ పాపపు ఏలుబడి నుండి, మరణపు ప్రభుత్వము నుండి, ధర్మశాస్త్రపు కాడి నుండి సంపూర్ణంగా విమోచించబడి దేవుని కుమారులముగా, వారసులముగా మనదైన స్వతంత్ర సర్వసత్తాక ఆధ్యాత్మిక జీవన విధానాన్ని అవలంబించాల్సిన ఒక నూతన యుగంలోనికి అడుగుపెట్టిన సందర్భాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.